Hi friends, welcome back to my YouTube channel. అందరూ బాగున్నారండి? ఈరోజు నేను మంగళూరు ఉడుపి సైడ్ చేసే ఒక దోశ రెసిపీ మీతో షేర్ చేసుకుంటా ఉన్నానండి. ఇది ఒకటి స్పెషల్ దోశ అండి, మా ఊర్లో ఎక్కువ చేస్తారు. ఈ ఒక్క పిండిని యూస్ చేసుకొని మేము రకరకాల దోశలు చేస్తామండి. దీంట్లో క్యాబేజ్ దోశ చేయొచ్చు, ఉల్లిపాయలు వేసి దోశ చేయొచ్చు, పాలకూర వేసి దోశ చేయొచ్చు, వంకాయ వేసుకొని దోశ చేయొచ్చు. ఒక్క పిండితో అన్ని రకాల దోశలు చేస్తాము మేము. ఇప్పుడు నేను దానికి ఏమేం కావాలని చూపిస్తాను. ఫస్ట్ ఏం చేయాలంటే మేము ఒక ఒక నాలుగు లోటాలు, నాలుగు గ్లాసులు బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. ఈ గ్లాసులు నాలుగు గ్లాసు బియ్యం తీసుకున్నానండి నేను. నాలుగు గ్లాసు బియ్యంతో ఒక టూ స్పూను శనగపప్పు వేయాలి. దాంట్లో బియ్యంతో టూ స్పూన్ శనగపప్పు వేసి నానపెట్టాలి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు దీన్ని నానపెట్టాలండి మేము. ఎందుకంటే అది మంచిగా రావాలి కదా దోశ, అందుకే ఇది నాలుగు గంట వరకు నానపెట్టుకు పెట్టుకోవాలి. ఈ బియ్యంను ಮತ್ತು శనగపప్పు కలిసి నాలుగు గంటల వరకు పెట్టుకోవాలి. తర్వాత మేము దీనిలో ఒక మసాలా రెడీ చేసుకోవాలి. ఈ దోశ పిండి చేసిన ముందు ఒక మసాలా రెడీ చేసుಕೊಂಡು ఆ దోశ పిండితో మేము రుబ్బాలి. ఇప్పుడు నేను మసాలా ఎట్లా రెడీ చేస్తానని చూపిస్తాను. కొంచెం ఒక ఇది పెట్టి గిన్నె పెట్టి కొంచెం ఫస్ట్ ఒకటి కొంచెం ఒక టూ స్పూన్ అంతా ధనియాలు వేయాలండి. దానికి ధనియాలు వేసి ఒక టూ మినిట్స్ దాన్ని ఫ్రై చేయాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మీరు జీలకర్ర వేయాలి. జీలకర్రను కూడా ఒక టూ టూ మినిట్స్ వరకు దానిలో మిక్స్ అవ్వాలి రెండు, అంతవరకు మీరు కొంచెం ఫ్రై చేయాలి. అది టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మీరు మెంతాలు వేయాలి. మెంతి ఒక హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకుంటే చాలండి. ఒక హాఫ్ స్పూన్ మెంతి వేసిన తర్వాత దాన్ని కూడా మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత మినపప్పు వేయాలి. నేను ఇక్కడ గుండు మినపప్పు తీసుకున్నాను, మీరు ఏదైనా తీసుకోండి పర్వాలేదు, మీ ఇంట్లో ఏది ఉంది అది తీసుకోండి. మినపప్పు వేసిన తర్వాత కూడా మీరు మంచిగా దాన్ని మిక్స్ చేయాలి. అన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత ఒక కొంచెం బియ్యం వేయాలి. ఈ బియ్యం ఎందుకు వేస్తామంటే మేము దోశ గట్టిగా రావాలని బియ్యం వేస్తాము. ఎందుకంటే ఇక్కడ మినపప్పు ఉండదు కదా, ఓన్లీ బియ్యంతో దోశ చేస్తున్నాము. అందుకే కొంచెం దోశ గట్టిగా రావాలని బియ్యం వేస్తాము. ఇప్పుడు అన్నీ మిక్స్ అయి మంచిగా మిక్స్ అయిన తర్వాత ఎండమిరపకాయలు పెట్టుకున్నాను నేను. ఒక ఎయిట్ టు టెన్ ఎండమిరపకాయలు ఉంది. ఆ ఎండమిరపకాయలను దానికి వేయాలి. దానికి వేసి దా అది కూడా ఫ్రై చేయాలి. మీకు కారం ఎంత కావాలి అంత చూసుకొని ఎండమిరపకాయలు వేసుకోండి. మీరు కారం తక్కువ తింటారంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇది గుంటూరు మిరపకాయలు వేసుకున్నాను నేను, అది కొంచెం కారమే ఉంటుంది. తర్వాత బ్యా బ్యాడ్గి మిరపకాయలు వేసుకుంటే మీరు ఏం ఏమంటే కలర్ వస్తుంది బాగా, దోశ పిండితో బాగా రెడ్ కలర్లో వస్తుంది. ఇది నేను గుంటూరు మిరపకాయలు వేసుకున్నాను, మా ఊర్లో ఇదే దొరుకుతుంది, అందువల్ల నేను గుంటూరు మిరపకాయలు వేసుకున్నాను. ఒక ఎయిట్ టు టెన్ వేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. మొత్తం మేము వేసాం కదా మసాలాకి, ఈ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యి రెడ్ కలర్ వస్తుంది, కలర్ మారుతుంది. తర్వాత మంచిగా స్మెల్ వస్తుంది ఆ మినపప్పు దాన్ని. అప్పుడు మేము ఈ మిరపకాయలను వేయాలి. ఇప్పుడు చూడండి, మంచిగా ఇది ఫ్రై అయ్యి మసాలా ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ దోశ పిండికి ఏమేమి కావాలి మసాలాలన్నీ మేము రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ దోశ చాలా టేస్ట్గా ఉంటుందంటే ఎన్ని రకాల దోశలు చేయొచ్చు అంటే మీరు ఒక్క పిండి చేసుకొని ఇంట్లో పెట్టుకోండి, తర్వాత ఒక టూ త్రీ డేస్కి ఈ దోశ వాడచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం కాదు. ఇది ఇన్స్టాంట్ దోశ అండి. మేము మిన మినపప్పు వేసి దోశ చేస్తాం కదా, అట్లా ఏం కాదు. ఇది ఇన్స్టాంట్ దోశ, అప్పుడే చేసుకొని పిండి అప్పుడే దోశ వేసుకోవచ్చు. ఇది మసాలా ఫ్రై అవుతూ ఉందండి. ఇది మంచిగా ఫ్రై అయ్యాలి. మంచిగా ఫ్రై కలర్ మారుతుంది ఇప్పుడు, అప్పుడు మాకు తెలుస్తుంది. ఇది ఈ దోశతో వంకాయ దోశ కూడా చేస్తారండి. మా ఊరు సైడు చాలా ఫేమస్ అది వంకాయ దోశ అంటే. తర్వాత బీరకాయ పెట్టి దాంట్లో లోపల వేసి బీరకాయ దోశ కూడా చేస్తారు. అది కూడా చాలా ఫేమస్ అండి. చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. రకరకాల దోశలు వాడతారండి మా ఊర్లో. ఇంకా చాలా వెరైటీ వెరైటీగా దోశలు దీంట్లో చేయొచ్చు. ఇప్పుడు మసాలా ఫ్రై అవుతూ ఉండి, ఇది ఫ్రై అయ్యి తర్వాత మీరు కొంచెం అది రెడ్ కలర్గా మారాలి, కలర్ చేంజ్ అవుతుంది, ఇంకా మంచిగా స్మెల్ కూడా వస్తుంది. అప్పుడు మీకు తెలుస్తుంది ఇది మసాలా రెడీ అయిపోయిందని. ఇప్పుడు చూడండి, మసాలా రెడీ అవుతూ ఉంది. మసాలా రెడీ అయిన తర్వాత మళ్ళీ దీనికి ఏమేమి కావాలంటే మేము మసాలాను రెడీ చేసి సైడ్లో పెట్టుకున్నాము. తర్వాత ఇది దీనికి ఒకటి పచ్చి కొబ్బరి కావాలి. ఫుల్ పచ్చి ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. మీ దగ్గర కొబ్బరికాయ తక్కువ ఉంది అంటే మీరు ఏం చేయాలంటే మీరు కొంచెం అటుకులు వస్తుంది కదా, అటుకులు తీసుకోండి కొంచెం. ఎందుకంటే దీనికి కొబ్బరికాయ చాలా పడుతుందండి. ఎందుకంటే మేము మినపప్పు వేయము కదా, దాన్ని దోశకి బియ్యం ఓన్లీ వేసాము. బియ్యం ఓన్లీ దోశలు చేస్తే గట్టిగా అయిపోతుంది. ఇది సాఫ్ట్ రావాలంటే మీరు కొబ్బరికాయ వేయాలి. మరి కొబ్బరికాయ చాలా లేదు మీ దగ్గర తక్కువ ఉంది, మరి కొబ్బరికాయ వెళ్ళి షాపింగ్ తెయ్యాలి అంత లేదు అంటే మీరు ఏం చేయాలంటే కొంచెం అటుకుల్ని నానబెట్టుకొని అటుకులు పిండి చేసినప్పుడు అటుకులు కూడా వేయాలి. నేను ఇప్పుడు నాకు కొబ్బరికాయ ఉంది చాలా, కానీ అటుకులు అవసరం లేదు, కానీ మీకు చూపించాలని నేను అటుకులు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యము, అటుకులు, ఈ మసాలా చేసుకున్నావు కదా, అవన్నీ మేము ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. దీనికి చింతపండు కూడా కొంచెం నానబెట్టుకోవాలి. చింతపండు విత్తనాలు ఉండకూడదంటే, విత్తనాలు ఉంటే మీకు మిక్సీలో వేసినప్పుడు సరిగా రాదు. మీ దగ్గర గ్రైండర్ ఉంటే మొత్తం గ్రైండర్లు ఒక్కసారి వేసుకోవచ్చు. ఈ బెల్లం కూడా కొంచెం వేసుకోవచ్చు. గ్రైండర్లు ఒక్కసారి వేసుకుంటే మొత్తం ఒక్కసారి అయిపోతుంది. కానీ నేను ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసే వాళ్ళు ఏమవుతుందంటే మీకు టూ త్రీ ట్రిప్ వేయాల్సి వస్తుంది. ఒక్కసారి మిక్సీలు రాదు, ఇవన్నీ టూ త్రీ ట్రిప్ వేయాలి. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ట్రిప్ వేస్తాను. ఫస్ట్ సారి నేను మిక్సీలో వేసినప్పుడు ఏమేమి వేస్తానో ఒక్కసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ కొంచెం బియ్యం తీసుకోవాలండి, కొంచెం బియ్యం వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు ఇవన్నీ వేసుకోండి. ఒకసారి ఫస్ట్ ట్రిప్పులో మేము వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ట్రిప్పులో కొంచెము బియ్యం వేస్తాను. తర్వాత మీకు కొంచెము అటుకులు వేయాలి. అటుకులు వేసిన తర్వాత ఇప్పుడు బియ్యం వేస్తున్నాను చూడండి. బియ్యం వేసిన తర్వాత ఒక హాఫ్ ఒక హాఫ్ జార్లు మిక్సీలో ఒక హాఫ్ జార్ తీసుకోవాలండి. ఎంత మాకు రుబ్బడానికి సరిపోతుంది అంత తీసుకుంటే చాలు. ఇప్పుడు కొంచెము కొబ్బరికాయ వేసుకుంటున్నాను, కొంచెము అటుకులు వేసుకుంటున్నాను. అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి, ఒక ట్రిప్ చేసుకోండి. తర్వాత కొంచెం బెల్లం వేసుకుంటున్నాను, తర్వాత కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. అది గుర్తు పెట్టుకోండి, విత్తనాలు ఉండకూడదు చింతపండులో. ఇప్పుడు మసాలా చేసి పెట్టుకున్నావు కదా, అది కూడా కొంచెం వేసుకుంటూ ఉన్నాను. ఆ మసాలాను కూడా కొంచెం వేయాలి. మీ కారం ఎంత కావాలో చూసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటారంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది చాలా మంచిగా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. కొన్ని చేసే ప్రాసెస్ కొంచెం ఎక్కువ, దానివల్ల కొంచెం ఇదవుతుంది. ఇప్పుడు చూడండి, టూ ట్రిప్ నేను మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ ట్రిప్ వేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు అన్నీ మొత్తం అయిపోయింది, పిండి రెడీ అయిపోయిందండి దోశ వేయడానికి. నేను నాలుగు గ్లాస్ వేసాను కదా, ఇంత పిండి అయింది. ఇది మీకు ఐదారు ఐదారు జనాలు ఉంటే ఇంట్లో అందరికీ సరిపోతుంది. లేదంటే మీకు ఇద్దరు ముగ్గురే ఉంటే కొంచెం హాఫ్ హాఫ్ సగం వేసుకోండి. ఈ దోశ పిండితో ఇప్పుడు నేను దోశ ఎట్లా చేయాలి అని మీకు చూపిస్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు దీన్ని ఇప్పుడు రుబ్బుకున్నారంటే ఇప్పుడే దోశ వేయచ్చు. ఏ మళ్ళీ సాయంత్రం వేయాలి, రేపు వేయాలి అట్లా ఏం లేదు. సడన్గా అప్పుడే అప్పటికే వేయచ్చు. ఇన్స్టాంట్ దోశ అండి ఇది. లేదా మీకు ఎక్కువ కావాలి రేపు కూడా వేస్తానంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు ఎంత కావాలో అంత చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఉప్పు వేయొద్దు, మీరు ఉప్పు వేస్తే పులుపు ఎక్కువ వచ్చేస్తుంది. అందువల్ల ఉప్పు మీరు దోశ వేసినప్పుడు ఉప్పు వేయండి. అప్పుడు వేస్తే మీకు మన్ ఎక్కువ పులుపు ఉండదు. మీరు ఎంత కావాలో అంత తీసుకొని దానికి ఉప్పు వేయాలి. ఇప్పుడు చూడండి, నేను తీసుకున్నాను కొంచెము క్యాబేజ్ దోశకు తీసుకున్నాను, కొంచెము పాలక్ దోశకు తీసుకున్నాను, వేరే వేరే తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో నేను ఉప్పు వేయలేదు. ఇప్పుడు దీనికి కొంచెం నేను ఉప్పు వేస్తాను. ఎందుకంటే అప్పుడు దోశ పిండి మొత్తం పిండికి ఉప్పు వేస్తే అది పులుపు వచ్చేస్తుంది ఎక్కువ. ఆల్రెడీ మేము పులుపు కొంచెం వేసి ఉంటాం కదా, మళ్ళీ ఎక్కువ పులుపు అవుతుందని అప్పుడు వేయను. ఇప్పుడు కొంచెం కొంచెం ఉప్పు వేసాను. రన్ మంచిగా మిక్స్ చేయాలి ఉప్పుని. ఇంకా చాలా వెరైటీగా చేయొచ్చు. ఇది చూడండి, ఇప్పుడు పాలక్ దోశ చేస్తున్నాను నేను. పాలక్ని దాంట్లో వేసాను, ఒక్క కట్టు పాలక్ తీసుకున్నాను, మంచిగా కట్ చేసి దాన్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి వేసి మంచిగా దాన్ని మిక్స్ చేస్తాను. ఇప్పుడు క్యాబేజ్ దోశ, క్యాబేజ్ కూడా అట్లనే సన్నగా కట్ చేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ క్యాబే క్యాబేజ్ కూడా దాంట్లో వేసి మంచిగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు రెండు మంచిగా మిక్స్ చేయాలి, ఒక్కటి కూడా ఇది ఉండదు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ నేను ఇప్పుడు క్యాబేజ్ దోశ వేస్తున్నాను. క్యాబేజ్ దోశని ఎట్లా వేయాలంటే ఒక తవా పెట్టి మంచిగా ఇదా, మీరు ఎప్పుడు దోశ వేసినప్పుడు సిమ్ములో పెట్టుకోండి. సిమ్ములో వేడి ఎక్కువ ఉండకూడదు తవా. ఇప్పుడు వేస్తే ఇప్పుడు ఇట్లా వేసాను దోశ, ఇట్లా గ్యాప్ వస్తుంది కదా, మీరు ఆ గ్యాప్నన్ని కవర్ చేయాలి. ఎందుకంటే ఇది మనము మినపప్పు దోశ వేస్తాం కదా, అట్లా ఇది మంచిగా ఈజీగా తిప్పడానికి రాదు, కొంచెం గ్యాప్ వస్తుంది. ఎందుకంటే ఇది కొంచెం లావే వస్తుంది దోశ, రొట్టి టైపులో ఉంటుంది. ఇప్పుడు మంచిగా చూడండి, ఇట్లా మంచిగా గ్యాపులన్నీ క్లోజ్ చేసుకుంటూ వచ్చారు రావాలి. ఇప్పుడు దానిపైన మీరు సిమ్ములో పెట్టుకోండి. సిమ్ములు పెట్టుకున్న తర్వాత మీరు దోశ వేసిన తర్వాత ఎక్కువ పెట్టండి గ్యాస్ను. ఇప్పుడు దానిపైన ఒక స్పూను మీరు నెయ్యి వేయండి. ఒక మూత పెట్టేస్తే ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి ఇప్పుడు రెడీ అయింది. వెనక సైడ్ బాయిల్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఇదನ್ನು తిప్పాలి, ఇట్లా వేయాలి. ఈ సైడ్ కూడా మంచిగా బాయిల్ అయింది. కలర్ చూడండి ఎట్లా వచ్చింది, ఎంత బాగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు దీన్ని చట్నీ కూడా చేసుకోవచ్చు, వద్దంటే అట్లనే తినవచ్చు. ఎందుకంటే అన్ని మసాలు దీంట్లో ఉప్పు, కారము, పులుపు అన్నీ పడి ఉంటుంది కదా, అందుకే చాలా బాగుంటుంది. దీన్ని వెన్నతో తినొచ్చు, లేకపోతే నెయ్యి వేసుకొని తినొచ్చు. మేము ఎక్కువ నెయ్యి వేసుకొని తింటాము. కొందరు ఏం చేస్తారంటే పెరుగు వేసుకొని తింటారు. పెరుగు వేసుకొని కూడా తినాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. స్కూల్కి పిల్లలకి బాక్స్గా కూడా చేసి ఇవ్వచ్చు. మీకు ఒక టూ త్రీ తింటే చాలండి, కడుపు నిండిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు అయింది చూడండి దోశ, క్యాబేజ్ దోశ రెడీ అయిపోయింది. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, కలర్ఫుల్, అంతనే టేస్ట్ కూడా అంతనే బాగుంటుంది. ఇప్పుడు నేను పాలక్ దోశ వేస్తున్నాను. ఇప్పుడు ఒక పాలక్ వేసి కలిపి పెట్టుకున్నాను కదా పిండికి, ఆ పిండిని ఇప్పుడు పాలక్ దోశ వేస్తున్నాను. అది కూడా ఇట్లనే తిప్పాలి. చూడండి ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్కు మొత్తం ఫిల్ చేసుకుంటా రావాలి. ఎంత ఏం కష్టం లేదంటే మంచిగా వేస్తుంది. కానీ గ్యాస్ ఒకటి సిమ్ములు పెట్టుకోవాలి అంతే. మీరు వేసినప్పుడు దోశ వేసినప్పుడు గ్యాసులు సిమ్ములు పెట్టుకుంటే మంచిగా తిప్పొచ్చు, మంచిగా ఈజీగా వస్తుంది. ఒకవేళ మీకు కష్టమైంది, గ్యాప్ వచ్చిందంటే అది గ్యాప్ ఫిల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది పాలక్ దోశ కూడా. ఇప్పుడు ఈ వెనక సైడ్ వేయాలి. కలర్ చూడండి ఎంత బాగుంది, అంత మంచిగా కలర్ వస్తుంది. ఆ కలర్ చూస్తేనే దోశ తినాలి అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మా ఊర్లో ఇది చాలా ఫేమస్ అండి. మీరు విన్నుంటారు, ఉడుపి సైడు, మంగళూరు సైడు నీరు దోశ అని చేస్తారు. అట్లనే ఇది ఉప్పు పులి దోశ అని పిలుస్తామండి మేము. ఉప్పు పులి దోశ, ఎందుకంటే ఉప్పు చింతపండు, పులి అంటే చింతపండు, ఇవన్నీ వేసి చేసి చేస్తాం కదా, అందుకే అట్లా పిలుస్తాము. ఇది ప్రతి ఒక్కరింట్లో చేస్తారండి. ఎందుకంటే ఇది కొబ్బరికాయ వేసుకొని చేసే దోశ. మా ఊర్లో కొబ్బరికాయ చాలా ఎక్కువ వాడతామండి. అది స్కిన్కి, ఆ హెల్త్కి చాలా మంచిదని కొబ్బరికాయ, కొబ్బరికాయ నూనె ఇవన్నీ బాగా ఆడుతాం వాడతాము. చూడండి ఇప్పుడు పాలక్ దోశ రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు ఆకుకూరలు తినకుండా ఉంటే ఇట్లా చేసి ఇవ్వండి, బాగా టేస్ట్గా తింటారు. ఇప్పుడు చూడండి పాలక్ దోశ, క్యాబేజ్ దోశ రెండు రెడీ అయిపోయింది. ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి. అది కట్ చేస్తే అట్లనే నోట్లో పెట్టుకుంటే అట్లనే కరిగిపోతుంది, అంత సాఫ్ట్ ఉంటుంది. ఇది కూడా అంతే, ఎంత సాఫ్ట్గా వచ్చింది, కట్ చేసి అంత ఈజీగా వస్తుంది. మినపప్పు వేయలేదు మేము, కానీ అంత సాఫ్ట్గా ఉంది. దీనిపైన ఒక స్పూను నెయ్యి వేసుకొని కూడా మీరు తినొచ్చు. తిన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, ఇంకా టేస్ట్ అట్లనే అదిరిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. చూడండి కట్ చేసి ఎంత స్మూత్గా కట్ అయిపోతుంది.
నోట్లు పెట్టుకుంటే అట్లనే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, అంత కష్టమేం లేదు. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియో తీసుకొని మళ్ళీ వస్తాను. Bye friends.